నమస్తే అమ్మా,
నమస్తే అమ్మా, బాగున్నాను.
ఎలా ఉన్నారు? అసలు మిమ్మల్ని చూస్తే ఎంత ప్రశాంతంగా ఉన్నారంటే అసలు చెప్పలేని మాటలు, అంత ప్రశాంతంగా ఉన్నారు. ఎలా సాధ్యం మీకు అంత ప్రశాంతంగా ఉండడం?
అంటే నేను దేని గురించి ఆలోచించను అన్నమాట. మైండ్ బ్లాంక్గా న్యూట్రల్ స్టేట్లో ఉంటాను. ఎవరితోనా మాట్లాడాల్సి వచ్చినప్పుడు ప్రాక్టికల్గా మాట్లాడతాను. ఇంటర్నల్ ఒకటి ఎక్స్టర్నల్ ఒకటి ఉండదు.
ఓకే,
ఏ సిచ్యువేషన్ తగినట్టు అదే సిచ్యువేషన్ వర్తమానంలోనే ఉంటాను. అంటే చాలా మంది ఇక్కడ మాట్లాడుతూ ఏదో ఆలోచిస్తూ ఉంటారు. నేను ప్రజెంట్ సిచ్యువేషన్ ఎంజాయ్ చేస్తాను కంప్లీట్గా. అదే
అందుకే మీకు అంత ప్రశాంతంగా మాట్లాడే గుణం వచ్చింది అనొచ్చు.
ప్రశ్న. ఎందుకంటే మన నేను చేసే స్పిరిచువల్ సాధనల వల్ల బాడీలో ఎలా ఉంటుందంటే ఒక న్యూక్లియర్ రియాక్టర్ని పెట్టుకున్నట్టు ఉంటుంది. చేసేది తాంత్రిక సాధనలు కదా, మహావిద్యలు కాబట్టి కాళీ సాధన చేస్తాను. మహావిద్యలు అందరూ సాధన చేయలేరు, ఎందుకంటే దశమహాల విద్యలు అందరూ సాధన చేసింది వచ్చి అన్నీ సాధన చేసింది ఒక పరమేశ్వరుడికి మాత్రమే సాధ్యమైంది. మహావిద్యలలో నేను చేసింది కాళీ సాధన. నేను కాళీకి బాగా అట్రాక్ట్ అయ్యాను బాగా అట్రాక్ట్ అయ్యాను కాబట్టి కాళీ సాధన అంటే నథింగ్ బట్ ఎలక్ట్రికల్ ఎనర్జీ. ఒక ట్రాన్స్ఫార్మర్ మన బాడీలో ఇంజెక్ట్ చేసుకుంటే ఎలా ఉంటుందో అలాగే కొన్ని ప్రికాషన్స్ తీసుకోవాలి. ఎంత మన అంటే నిండు కుండ తొనకదు అంటాం కదా, అలాగా మనం నిండుగా ప్రశాంతంగా ట్రూగా ఉన్నప్పుడు మాత్రమే మనలో దివ్యశక్తి నిండుతుంది.
అవును అవును.
మనం నటిస్తూ ఏదో చేస్తూ ఏదో ఆలోచిస్తూ నెగిటివ్ మైండ్ సెట్తో ఉంటే దివ్యశక్తి బాడీలో ఉండదు, దివ్యశక్తులు డిస్టర్బ్ అయిపోతాయి. చాలా సెన్సిటివ్గా ఉంటాయి స్పిరిచువల్ ఎనర్జీస్. అందువల్ల నేను కూల్గా ఉంటాను, ఎందుకంటే అమ్మవారు ఉంటుంది కదా, ఆ ఆనందాన్ని నేను ఎంజాయ్ చేస్తాను. అది
అదే మీ సీక్రెట్ అనొచ్చా ప్రశాంతంగా ఉండటానికి?
సీక్రెట్. అంటే మనం జపం చేస్తే అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఏదైనా టెంపుల్కి వెళ్ళామనుకోండి, మనసు చల్లగా గుండెల్లో చల్లగా ఉంటుంది. అమ్మవారిని చూసినప్పుడు బాగా అనిపిస్తుంది, కంఫర్ట్నెస్. ఓ తల్లి ఒడిలో బిడ్డ పడుకున్నప్పుడు ఎంత కంఫర్ట్గా ఫీల్ అవుతాడో అలాంటి ఫీలింగ్ వస్తుంది కదా. కాబట్టి మనం ఉపాసన చేసినప్పుడు చాలా ప్రశాంతంగా ఉంటే అమ్మవారు కంఫర్ట్గా ఉంటుంది మన సోల్లో. లేదంటే దివ్యశక్తులు మనం ఏడ్చినా, తిట్టుకున్నా, బాధపడినా, లేదంటే కామక్రోధ క్రోధ షడ్ వర్గాలు ఉన్నా కూడా అమ్మవారి ఎనర్జీస్ డిస్టర్బ్ అయిపోతాయి, సెన్సిటివ్ ఎనర్జీస్ కాబట్టి. కాబట్టి కూల్గా ఉండడం ఉత్తమం. మనం ఫైర్ అయ్యో ఎమోషన్ తెచ్చుకున్నా సాధించేదైతే ఏది ఉండదు. కానీ న్యూట్రల్గా ప్రశాంతంగా ఉన్న వాళ్ళు సాధించేది చాలా ఉంటుంది. అది
అయితే అమ్మ, ప్రస్తుతానికి మీరు సింధు అమ్మగా ఉన్న మీరు సింధు మాతగా ఎలా మారారు?
అంటే నాకు చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం తాంత్రిక్ ప్రాక్టీసెస్, స్పిరిచువల్ ప్రాక్టీసెస్ ఇష్టం. ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉంటుంది. నాకు బాగా వాటి మీద రీసెర్చ్ చేసేదాన్ని, ఎందుకంటే నాకు ఎక్స్పీరియన్స్లు వచ్చేవి. ఎక్స్పీరియన్స్ ఈ ఎక్స్పీరియన్సే నాకు ఎందుకు వచ్చింది, నాకే ఎందుకు వచ్చింది?
ఎలాంటి ఎక్స్పీరియన్స్ అమ్మ? ఎలాంటివి ఎక్స్పీరియన్స్ ఎలాంటివి అంటారు?
కొన్ని దేవతా దర్శనాలు కొన్ని దేవతా దర్శనాలు కావచ్చు. అమ్మవారు చాలా మంది చెప్తారు కళ్ళకు కనిపించదు అమ్మవారు, మనోనేత్రానికి కూడా దర్శనం ఇవ్వడం కొన్ని యుగాలు ఋషులకి సాధ్యమైంది అని చెప్పి స్టేట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. కానీ నేను అనుకోకుండా దర్శనం ఇచ్చింది ఒకసారి. నేను ప్రయత్నం చేయకుండా దర్శనం ఇచ్చేసరికి ఓకే, నేను అందరికి చెప్పాను నాకు అమ్మవారు కనిపించిందంటే అందరు ఈ అమ్మాయికి పిచ్చెక్కింది, మైండ్ పని చేయట్లేదు, అమ్మవారు కనిపించడం ఏంటి అన్నారు. అప్పుడు నాకు అమ్మవారి మీద చాలా కోపం వచ్చింది అనమాట. అదేదో అందరికీ కనిపిస్తుంది, అందరికి కనిపించవచ్చు కదా, నమ్ముతారు, కనీసం
అంటే మీరు ఎలా అంటున్నారంటే అమ్మవారి దర్శనం నాకు వచ్చింది అన్న ఆనందం కంటే నాకు ఒక్కదానికే ఆ ఎందుకు కనిపించింది, అందరికీ కనిపించవచ్చు కదా అన్న విధంగా చెప్తున్నారు మీరు.
ఆ ఎవరు నమ్మట్లేదు, అందరికి కనిపించవచ్చు కదా, నేను అందరూ నమ్మట్లేదు. మా మదర్కి ఫాదర్కి చెప్తే కూడా నమ్మట్లేదు అన్నమాట. ఇట్లా అమ్మవారు కనిపించింది నాకు అని చెప్తుంటే ఈ అమ్మాయికి మైండ్ పని చేయట్లేదు, అమ్మవారు ఎక్కడైనా కనిపిస్తుందా, అది ఇంపాసిబుల్ అన్నారు. నేను రెండు మూడు సార్లు ప్రయత్నం చేసి ఖాళీని పద్దెనిమిది చేతులతో బగబగ అగ్నిలాగా వెలుగుతూ దర్శనం ఇచ్చింది.
ఏ వయసులో అమ్మా?
ఆ ఎవరికి చెప్పినా నమ్మట్లేదు, అమ్మవారు అలా ఎప్పుడు దర్శనం ఇవ్వదు, అంతా నీ ఊహ అని. కానీ నేను ఊహకి ఇమాజినేషన్కి ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్కి నాకు ఉంటుంది కదా, ఎందుకంటే నేనేమంత ఇదేం కాదు, ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్లో టాపర్గానే ఉన్నాను నేను.
ఏ వయసులో అమ్మా?
సిక్స్టీన్ నాకు సిక్స్టీన్ ఇయర్స్ ఉన్నప్పుడు అప్పుడు నేను అనుకునేదాన్ని, ఓకే దీని గురించి రీసెర్చ్ చేద్దాం, అమ్మవారు నిజంగా దర్శనం ఇస్తుందా ఏంటి అని చెప్పి తంత్ర గ్రంథాలు చూశాను. దేవతకు సంబంధించిందంతా అథర్వణ వేదంలో ఉంటుంది, శాస్త్రాల్లో ఉంటుంది, ఉపనిషత్తుల ప్రామాణికం అని ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు నాకు, వాటిల్లో చూడు ఉంటుంది అని. అప్పుడు అథర్వణ వేదంలో మన పూర్వీకుల హిస్టరీస్ అన్ని చూసినప్పుడు చాలా మంది యోగులు ఋషులు పొందిన దర్శనాలకి నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్లకి నేను మ్యాచ్ చేసి చూశాను. ఓకే, పర్టికులర్ ఒక ప్రాసెస్లో పద్ధతి ప్రకారం వెళ్తే అమ్మవారు దర్శనం ఇస్తుంది. ఓహో ఇలా ఉందా, అయితే దీన్నే ఉపాసన అంటారు. మంత్రదీక్ష తీసుకుంటేను అమ్మవారు కనిపిస్తుంది, గుళ్ళో వెళ్ళి సేవ చేసిన వాళ్ళకి అమ్మవారు కనిపిస్తుంది. దీక్ష తీసుకున్న వాళ్ళకన్నా కూడా దేవాలయాల్లో సేవ చేస్తూ ఉంటారు చూసారా, ప్లే ప్లేట్లు ఎత్తటము, చెత్తలు ఊడవటము, వాళ్ళకి శక్తి ఎక్కువ ఉంటుంది.
అవునమ్మా.
దేవాలయంలో సేవ చేసే వాళ్ళకి, తుడిచే వాళ్ళకి వాళ్ళకి పవర్ చాలా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళకి చాలా అబ్నార్మల్ గా దర్శనాలు ఇస్తూ ఉంటుంది అమ్మవారు. పెద్ద పెద్ద యోగులు సంవత్సరాలు సంవత్సరాలు ఉపాసనలు చేసిన వాళ్ళకి కూడా రాని దర్శనం గుళ్ళో సేవ చేసిన వాళ్ళకి వస్తుంది అన్నమాట. అందుకే చాలా మంది తిరుమల సేవకి వెళ్తాం, ఫ్రీగా సేవకి వెళ్తాం అని ఎందుకు ఆ ట్రెండ్ ఇప్పటికి కూడా ఆగట్లేదంటే ఆయన మహిమలకు వెంకటేశ్వర స్వామి అలా చూపిస్తూ ఉంటాడు. అక్కడికి సేవకి వెళ్ళిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఎక్స్పీరియన్స్ వస్తుంది. అందరూ చెప్పట్లేదు, నేను చెప్తున్నాను అంతే, అంతే తేడా.
అంతే తేడా అంటారు. సో అప్పటి నుంచి మీకు దైవభక్తి అనేది ఎక్కువైందని చెప్పచ్చా?
దైవభక్తి ఎక్కువైందన్న కన్నా నేను రీసెర్చ్ చేసేదాన్ని, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అంటే పూర్వజన్మ కర్మ ఫలాలు బలంగా ఉన్నప్పుడు న్యాచురల్గా దివ్య దర్శనాలు అనేది కలుగుతాయి అని చెప్పి ఎక్స్పీరియన్స్లు వచ్చాక అమ్మవారి నాకు స్వప్న దర్శనం ఇచ్చి మంత్రదీక్ష ఇచ్చింది అనమాట. ఇలా చేయి అలా చేయాలని అమ్మవారి ఇండికేట్ చేసేది. యోగిని దేవతలు ఉంటారు, చౌషట్ యోగిని మందిర్ అని చెప్పి నార్త్ ఇండియాలో ఉంటుంది.
అవును.
నేను మా తాతలకు సంబంధించిన దేవాలయంలో అష్టమాత్రికలు మహంకాళి ఉంటుందన్నమాట. అక్కడ చిన్నప్పటి నుంచి పూజలు చేసేదాన్ని. ఆ పూజలు చేసిన ప్రభావ ప్రభావం మా తాతలు వామాచార తాంత్రికులు కాబట్టి ఆ జీన్స్ వల్ల నాకు వెంటనే దర్శనం వచ్చింది. దర్శనం వచ్చినప్పుడు ఆమె యోగిని దేవత. యోగిని దేవతల స్పెషాలిటీ ఏంటంటే దుర్గాదేవి యుద్ధం చేసినప్పుడు మహిషాసురుడితో అమ్మవారికి సహచరులుగా ఉన్నారన్నమాట ఇరవై నాలుగు యోగినీలు. వీళ్ళకి హెడ్ వచ్చి అష్టమాత్రికలు, ఒక్కొక్క మాత్రికకి ఎనిమిది మంది దేవతలు ఉంటారు. అటువంటి యోగిని కనెక్ట్ అయింది నాకు సోల్కి. కనెక్ట్ అయ్యి అని చెప్పేది, మంత్రదీక్షలు ఇచ్చేది అనమాట. నా మంత్రదీక్షలు ఇచ్చి గైడెన్స్ ఇచ్చేది. ఇక్కడ ఏంటంటే మూలాధారంలో ఉన్నది అమ్మవారు, సహస్రారంలో ఉన్నది శివుడు అనమాట. మూలాధారంలో ఉన్న అమ్మవారు యాక్టివేట్ అవ్వాలంటే గురువు కావాలి. యోగిని దేవతలు అనే వాళ్ళు టార్చ్ లైట్ లాంటి వాళ్ళు, అంటే వాళ్ళు రూట్ చూపిస్తారు. నువ్వు ఏ గురువు దగ్గరికి వెళ్ళాలి, నువ్వు ఎనర్జీని ఎలా యాక్టివేట్ చేసుకుని నీ ఎనర్జీని నువ్వు సహస్రార చక్రానికి తీసుకెళ్ళాలి అనే విషయాన్ని యోగిని దేవతలు ఒక టార్చ్ లైట్ లాగా మనకు గైడెన్స్ ఇస్తారు. స్విచ్ అనేది ఇక్కడ గురువు, గురువు యాక్టివేట్ చేయాలి మన శక్తిని. కాబట్టి ఈ విధంగా అమ్మవారి నాకు గైడెన్స్ ఇచ్చేది యోగిని దేవతలు. సరే, గైడెన్స్ ఇచ్చిన తర్వాత నేను మహంకాళిని దర్శనం చేసుకోగలిగాను. అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడు నాకు అనిపించింది, అయ్యో మనం చిన్న వయసులో ఇంత పెద్ద దర్శనం వచ్చింది కదా, అసలు మనం ఎందుకు పుట్టాం, ఏం చేయాలి, ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది కదా.
అవును.
నేను చదువుకున్నా, జాబ్ చేస్తున్నా, జాబ్ చేయడంలో నాకు సాటిస్ఫాక్షన్ రావట్లే. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా. సాఫ్ట్వేర్ జాబ్ చేసేదాన్ని జావా డెవలపర్గా. కోడింగ్ రాసేటప్పుడు నాకు అనిపించేది, అబ్బా ఇదే నా నేను ఎందుకు పుట్టానా, ఒక సిస్టమ్ ముందర సిస్టమ్ అవడానికి ఏమైనా పుట్టానా, కోడింగ్ రాయడానికి పుట్టానా, ఇదేనా నా జీవితం అని అనిపించేది. సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకొదిలేసి అమ్మవారికి పూజ చేసినప్పుడు చాలా సెల్ఫ్ సాటి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉండేది. నా ఆత్మకి ఏది కావాలి, ఏదో తెలుసుకోవాలి, ఏదో చేయాలనే డిజైర్తో ఎవరికో ఒకరికి ఇద్దరు క్యూర్ చేస్తే ఈరోజు వాళ్ళు వేల మంది లక్షల మంది అయ్యారు. అది తర్వాత తప్పక పీఠం పెట్టాల్సి వచ్చింది, ఎస్టాబ్లిష్ చేయాల్సి వచ్చింది.
అంటే ఏ విధంగా అంటారు?
అది తప్పలేదు. ఇంకా ఒక ప్రాపర్ మేనర్లో జనం ఎక్కువైపోయారు. జనం ఎక్కువైపోయిన తర్వాత నేను దాన్ని ఒక ట్రస్ట్గా పీఠంగా ఫామ్ చేయాల్సి వచ్చింది. అది తప్పలేదు, అది ఆటోమేటిక్గా జరిగింది. మరి నేనేది ప్రయత్నం చేయలేదు దేనికోసం.
అంటే
ఏదో ఒకరు వచ్చారు, క్యూర్ చేసాం, వాళ్ళు పది మందికి చెప్పారు, పది మంది వంద మంది అయ్యారు, వాళ్ళు లక్షల మంది అయ్యారు, లక్షల మంది అయిపోయారు.
వంద మంది కాస్త ఈరోజు అవును. అంటే మామూలుగా ఇప్పుడు సింధు మాత గారు అంటే తెలియని వాళ్ళు ఎవ్వరూ లేరనే చెప్పాలి ఒక రకంగా. అయితే అమ్మ ఇందాక మనం అంటే మీరు అన్నారు దైవ భక్తి, దైవ సేవ చేసే వాళ్ళకి ఆ దేవుని అనుగ్రహం ఉంది అని, కానీ అలాంటి వాళ్ళకి ఎక్కువగా కష్టాలు పెడతాడు దేవుడు అని ఒక మాట వాడుకలో ఉంది. అది ఎంతవరకు నిజమంటారు?
ఇప్పుడు ముస్లిం కమ్యూనిటీస్ ఉంటారు. ముస్లిం కమ్యూనిటీలో రోజుకు ఐదు సార్లు ప్రేయర్ చేస్తారు, మీకు తెలుసు కదా. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కే లేస్తారు, వాళ్ళు ప్రార్థనలు చేస్తారు. క్రిస్టియన్ కమ్యూనిటీ ఉంది, క్రిస్టియన్ కమ్యూనిటీలో ప్రతి వారం చర్చికి వెళ్తారు. కానీ హిందువులలో ఎంతమంది డైలీ గుడికి వెళ్తున్నారు? పోనీ నెలకోసారి ఎవరైనా వెళ్తున్నారా? నెలకు కూడా ఎవరు వెళ్ళట్లే.
సరిగ్గా ఇప్పుడు అంటే ఇప్పుడున్న
అంటే ఏ దేవి నవరాత్రులకో ఏ శివరాత్రికో ప్రసాదం పెడతారు కాబట్టి ఆ ప్రసాదం టేస్ట్ ఉంటుందో లేదు.
అంటే
మ్యాక్సిమం పూజలు చేసే వాళ్ళు ఉన్నారు, పూజలు చేసే వాళ్ళు ఉన్నారు.
అందరినీ అనలేమమ్మా, కొంతమంది ఉన్నారు.
మ్యాక్సిమం పీపుల్ మన వాళ్ళ గుడికి వెళ్ళరు. దే ఆ దేవుడు ఆ దేవుడు ఉంటే నాకెందుకు ఇన్ని కష్టాలు, ఆ దేవుడు ఉంటే నాకు వచ్చేసామను ఇచ్చేసామను చూద్దాం, ఏది దర్శనం ఇచ్చేమను వచ్చేస్తాడేమో గాల్లో, ఇలాంటి క్వశ్చన్స్ చేస్తూ ఉంటారు అనమాట. సూర్యుడు ప్రత్యక్షంగా సూర్య భగవానుడు, సూర్యుడిని మనం ఆరాధిస్తూనే ఉంటాం. ఆయన రోజు ఆయన రోజు దర్శనం ఇస్తున్నాడు, చంద్ర భగవానుడు దర్శనం ఇస్తున్నాడు, భూదేవత భూమి కనిపిస్తుంది, ఆకాశ దేవత ఉంది, వాయు దేవతలోనే ఉన్నాం, పంచభూతాల మధ్యలో ఉన్నాం.
దర్శించుకుంటున్నాం రోజు. అగ్ని ఉంది.
ఆ ప్రకృతి అమ్మవారు కనిపిస్తూనే ఉన్నారు. కానీ ఎవరు ఆరాధిస్తున్నారు? దేవుడు ఉన్నాడా? ఏది కనిపించమని చెప్పు. మనం చేసింది సూర్యారాధన. మొట్టమొదట ప్రకృతిని ఆరాధించాం. ఒక చెట్టు కింద ఒక రాయిని పెట్టుకొని రాయిలో దేవుడు ఉన్నాడని చెప్పి ప్రకృతిని మనం ఆరాధించాం. కానీ ఇప్పుడు ఈ కాలం ఎవరు చేస్తున్నారు? ఎవరు వెళ్తున్నారు? ఎవరు నమ్ముతున్నారు? దేవతలు ఉన్నారా? అది కనిపించాను. కష్టాలు ఎందుకు వస్తాయి? దేవుడు టన్నులు టన్నులు ఇతను కర్మలు పెట్టుకున్నాడు, పాపాలు చేస్తాడు, హింసిస్తాడు, మాట్లాడతాడు, మాట్లాడకూడని మాట్లాడతాడు, చేయకూడని పనులు చేస్తాడు. కానీ దేవుడు వచ్చి సహాయం చేయాలంటే ఎలా చేస్తాడు? మనం కళ్ళ గంతలు కట్టుకొని దేవుడు లేడు అంటే అది ఎవరు తప్పు?
వాళ్ళ తప్పే అవుతుంది.
ఫస్ట్ గంతలు విప్పడానికి ప్రయత్నం చేయాలి, అంటే తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. దేవతలు దర్శనం ఇస్తారు. ఇప్పుడు పుష్కరాలు జరుగుతున్నాయి, నదీమ తల్లులకు కూడా ఆత్మలు ఉంటాయి, ఆత్మదర్శనం వస్తుంది. ఆత్మదర్శనం ఆత్మతో చూడాలి కానీ ఆత్మస్థితిలోకి వెళ్ళి మాంసనేత్రాలకు కూడా దేవతలు దర్శనం ఇస్తారు. ఇలా కళ్ళు తెరుచుకున్నప్పుడు కూడా దేవత దర్శనం ఇస్తుంది. కానీ చూసి తట్టుకోగలడా? ఒకసారి మాంసనేత్రాలకు దేవత దర్శనం ఇచ్చిందంటే బాడీ బ్లాస్ట్ అయిపోతుంది, ఇంకా నువ్వు అక్కడ ప్రాణాన్ని వదిలేయాల్సిందే. ఒకవేళ దేవత అనుగ్రహం ఉంటే బతకచ్చు. ఇలా ఇలా ఉంటాయి దర్శనాలు. కానీ ఎంతమంది దీనికోసం ప్రయత్నం చేశారు? గుడికి వెళ్ళరు, నమ్మకం ఉండదు, శరణాగతి ఉండదు. ఓ ఇరవై ఒక్క రోజు మాలేయమని చెప్పండి, ఎంతమంది చేస్తారు?
ఎవరు ఈ రోజుల్లో ఎవరు వేయరమ్మా అంతగా.
ఓ నెల రోజులు నాన్ వెజ్ మానేసి ఎవరిని తిట్టకుండా, హింసించకుండా, తనను తాను క్రిటిసైజ్ చేసుకోకుండా, దుఃఖం చెందకుండా ప్రశాంతంగా ఉంటూ ప్రయత్నం చేయమనండి. మన ప్రయత్నం మానవ లోపం ఉండి దేవుని నిందించడం అనేది చాలా తప్పు.
పబ్లిక్ ఇది అర్థం చేసుకోవాలి. మీ అంతటి మీరు ఎంతవరకు శరణాగతి పొందుతున్నారు దేవతలకి? ఏదైనా గుడికి వెళ్ళి ఓ పదకొండు రోజులు గుడి చుట్టినా ఎక్స్పీరియన్స్ వస్తుంది. కానీ ఎంతమంది చేస్తున్నారు?
అవును
నలభై ఒక్క రోజులు ఏ వ్యక్తి అయినా కానీ ఏ గుడి చుట్టినా ప్రదక్షిణం చేసినా గుడిలో కనీసం చెత్త ఉడవండి. చాలా మంది గ్రామ దేవతలకి ఈరోజు ధూపదీప నైవేద్యాలు లేవు, ఈరోజు లేవు.
అవును, మీరు అన్నది నిజమే.
కనీసం చాలా గ్రామాలలో గుళ్ళో దీపాలు వెలగట్లేదు, దేవుళ్ళకి ప్రసాదాలు లేవు. గుళ్ళో కనీసము జనం అంతా డబ్బులు వేసుకుంటే కనీసం పూజారి డబ్బులు ఇవ్వట్లేదు. ఇక్కడ పూజారులకు డబ్బులు లేక కనీసం బ్రాహ్మణ వృత్తి వృత్తి చేసే వాళ్ళే తగ్గిపోతున్నారు. చాలా మంది బ్రాహ్మణ వృత్తి చేసే వాళ్ళకి పిల్లల్ని ఇవ్వట్లేదు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు. ఇలా మనల్ని మనమే డిగ్రేడ్ చేసుకుంటూ వస్తున్నాం, మనల్ని మనమే క్రిటిసైజ్ చేసుకుంటున్నాం, మన కాళ్ళు మనమే కిందికి లాక్కుంటున్నాం అనమాట. ఇంకా దేవుడు దర్శనం ఇవ్వాలి, దేవత దాకా ఎక్కడ ఆలోచిస్తున్నారు? తనలో ఉన్న మాలిన్యాన్ని తను అరిషడ్ వర్గాల్ని తను వదిలించుకోవట్లేదు. ప్రకృతి చుట్టూ కనీసం పది నిమిషాలు గట్టిగా కాన్సన్ట్రేటెడ్ గా చేసిన ఒక వెలుగులాగా దర్శనమిస్తుంది మనలో ఉన్న కుండలిని శక్తి అమ్మవారు. కానీ ఎవరు ప్రయత్నం చేస్తున్నారు? అది అత్త ఎవరు చేయట్లేదు, చాలా రేర్.
ఎవరు చేయట్లేదనే చెప్పాలి ఒక రకంగా. మీరు అన్న దాన్ని బట్టి
ఒక వంద వంద పర్సెంట్ లో ఓ పది ఓ పది పర్సెంట్ ఉంటారు గట్టిగా పూజలు అవి చేసేవాళ్ళు. దాంట్లో ఏ టూ పర్సెంట్ సాధకులు ఉంటారు, సాధకులు అంతే, వాళ్ళు కూడా సిద్ధులు కాదు, ఏదో టూ పర్సెంట్ సాధకులు ఉన్నారు, ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడిప్పుడు. కనీసం మంత్రదీక్షలు అనేది గురువు దగ్గర తీసుకుంటే సమస్యలు తీరిపోతాయి. మనిషికి ఈ మధ్య పబ్లిక్ మెంటాలిటీ కూడా ఎలా అయిపోయిందంటే, ఓ గుడికి వెళ్ళా, ఎన్నిసార్లు దొరికాను, ఎన్నిసార్లు గుడికి వెళ్ళి దర్శనం చేయించుకున్నాను, నా పని అవ్వలేదు అంటే అమ్మవారి ఏమన్నా అమ్మవారికి మనకి ఏమైనా డీల్స్ ఉంటాయా? బిజినెస్ డీల్ ఏం కాదు కదా అది. మనకేమో టన్ను టన్ను నెలకరు చూస్తే కావాల్సిన అన్ని పాపకర్మలు ఉంటాయి, అవన్నీ ఒక్కసారి గుడికి వెళ్ళి రాగానే అయిపోవాలి. వాడు ఏ ఏ జన్మలలో ఏ పాపాలు చేసి ఉంటాడో తెలియదు. కానీ అవి తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తారా అంటే చెయ్యరు. మళ్ళీ దేవత మీదే క్రిటిసైజ్, ఆ అంత పవర్ఫుల్ కాదు, మేము దర్శనం చేసుకొని వచ్చాం మాకేం అవ్వలేదు, ఇలాంటివి ఉంటాయన్నమాట. అంటే ఏది చేసినా అమ్మవారు తప్పే, మన తప్పేం లేదు, అది అలా ఉంటుంది పరిస్థితి.
మన తప్పేం లేదు.